Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మే 25వ తేదీ ఆదివారం మాస శివరాత్రి సందర్భంగా పరమశివుణ్ణి ఏ విధంగా పూజిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు masa shivaratri. masa shivaratri ఆదివారంతో కలిసి మే 25వ తేదీ వచ్చింది. 2025 సంవత్సరం మే 25 ఆదివారంతో కూడిన masa shivaratri సందర్భంగా శివుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తే సమస్త శుభాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లతో శివాభిషేకం చేయాలి. అలాగే నల్ల నువ్వులు గంగాజలంలో కలిపి ఆ గంగాజలంతో శివాభిషేకం చేయాలి. ఈ రెండు అభిషేకాలలో ఏ అభిషేకమైనా చేయండి. రాగి పాత్రలో శుద్ధోదకం మంచినీళ్లతో అభిషేకం చేయండి, లేదా నల్ల నువ్వులు గంగాజలంలో కలిపి ఆ గంగాజలంతో అభిషేకం చేయండి. అలాగే శివుణ్ణి పూజించేటప్పుడు ఆదివారంతో కూడిన masa shivaratri సందర్భంగా జమ్మి ఆకులతో పూజ చేయండి. అలాగే masa shivaratri సందర్భంగా గోధుమలు కానీ బార్లీ కానీ ఇతర ధాన్యాలు ఎవరికైనా దానం ఇస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, శివానుగ్రహం కలుగుతుంది. అలాగే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఎప్పుడు డబ్బు కోసం వెతుక్కునేవాళ్ళు, అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్ళు, డబ్బు చేతిలో నిలబడని వాళ్ళు, ధనం నిలబడాలంటే ఆదివారంతో కూడిన masa shivaratri సందర్భంగా బార్లీ కలిపిన నీళ్లతో శివాభిషేకం చేయండి. బార్లీ కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే శివాలయంలో నెయ్యి దీపం వెలిగించండి. ఆదివారం masa shivaratri రోజు శివాలయంలో నెయ్యి దీపం వెలిగించి ఆ దీపం కొండెక్కే వరకు అక్కడే కూర్చొని నమశివాయ అనే మంత్రం చదువుకుంటే పనుల్లో విజయసిద్ధి కలుగుతుంది, పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆదివారం masa shivaratri సందర్భంగా 12 రాశుల వాళ్ళు ప్రత్యేకంగా శివుణ్ణి పూజించాలి. మేషరాశి వాళ్ళు శివుడికి చెరకు రసంతో అభిషేకం చేసి తేనె నైవేద్యం సమర్పించాలి. వృషభ రాశి వాళ్ళు ఆవు పాలతో శివాభిషేకం చేసి పాయసం నైవేద్యంగా సమర్పించాలి. మిథున రాశి వాళ్ళు బిల్వ జలాలతో శివుడికి అభిషేకం చేసి ఆ తర్వాత పేదలకు అన్నదానం చేయాలి. కర్కాటక రాశి వాళ్ళు వెన్నతో శివుడికి అభిషేకం చేసి తీపి పదార్థాలు శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. సింహరాశి వాళ్ళు బెల్లం కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేసి గోధుమ రవ్వ ప్రసాదాన్ని శివుడికి నివేదించాలి, దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. అంటే గోధుమ రవ్వతో చేసినటువంటి పాయసం కానీ ఏదైనా పదార్థాలు కానీ శివుడికి నివేదించి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. కన్యారాశి వాళ్ళు శివుడికి ఆవు పాలతో అభిషేకం చేసి ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి పండ్లు అంటే జామ, పైనాపిల్ ఇలాంటివి శివుడికి నైవేద్యంగా పెట్టాలి.
తులారాశి వాళ్ళు అత్తరు కలిపిన నీళ్లతో శివలింగానికి అభిషేకం చేయటం, దేవాలయానికి ఏదైనా శివాలయానికి పంచదార మీకు వీలైనంత దానం చేయటం, బెల్లంతో చేసిన పదార్థాలు శివాలయంలో భక్తులకు పంచిపెట్టడం చేయాలి. వృశ్చిక రాశి వాళ్ళు కుంకుమ పువ్వు కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేయాలి. ఎర్రటి వస్త్రాలు దానం ఇవ్వాలి. ఎర్రటి పండ్లు నైవేద్యం పెట్టాలి. ధనుస్సు రాశి వాళ్ళు గోపీచందనం అని ఉంటుంది, ఆ గోపీచందనం కలిపిన నీళ్లతో శివాభిషేకం చేయాలి. అలాగే కుంకుమ పువ్వు కలిపినటువంటి తీపి పదార్థాలు శివుడికి నివేదించి ప్రసాదంగా స్వీకరించాలి. మకర రాశి వాళ్ళు నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేసి ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. కుంభరాశి వాళ్ళు నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేసి తీపి పదార్థాలు నైవేద్యం పెట్టాలి. నీలం రంగు పుష్పాలతో శివుడిని పూజించాలి. మీనరాశి వాళ్ళు కుంకుమ పువ్వు కలిపిన పాలతో శివలింగానికి అభిషేకం చేయాలి. పసుపు రంగులో ఉన్న పండ్లు శివుడికి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి మే 25 ఆదివారంతో కూడిన masa shivaratri సందర్భంగా ద్వాదశ రాశుల వాళ్ళు శివుడికి ప్రత్యేకమైన అభిషేకం చేయటం ద్వారా, ప్రత్యేకమైన పూజలు చేయటం ద్వారా ద్వాదశ రాశుల వాళ్ళ మీద శివానుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. సంవత్సరం మొత్తం అద్భుత విజయాలు అందిపుచ్చుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.